హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు టిప్ నెంబర్ 1 చూద్దాం. పిల్లల సాక్సుల్ని కానీ లేకపోతే మనం వింటర్ సీజన్లో యూజ్ చేసే సాక్సెస్ ఉంటాయి కదండి, వాటిని ఎంత మంచిగా ఫోల్డ్ చేసేసి స్టోర్ చేసుకున్నా కానీ ఒక సాక్స్ తీస్తూ ఉంటాం కానీ హడావిడిగా ఇంకొక సాక్స్ కోసం చాలా వెతకడం టైం అయితే పడుతుంది. అలా కాకుండా ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ప్లస్ షేప్లో సాక్స్ని పెట్టేసుకొని కింద ఉన్న సాక్స్ని ముందుగా ఫోల్డ్ చేసేసి పైన ఉన్న సాక్స్ని ఫోల్డ్ చేసి ఇలా హోల్ లాగా ఉంటుంది కదా, అందులోనికి మనం ఫోల్డ్ చేసిన దాన్ని పెట్టేసుకున్నామంటే ఈజీగా రెండు సాక్సుల్ని ఇందులోనికి ఉండిపోతాయి. మనం ఐడెంటిఫై చేయడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది. పిల్లల సాక్సుల్ని కూడా ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే మనకి తీయడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈ టిప్ నచ్చింది కదా, నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం మునక్కాయల్ని మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇవి పొడగా ఉండడం వల్ల ప్లేస్ కూడా అసలు సరిపోదు. అలాగే పెట్టేసామంటే మనకి ఇవి కొంచెం టైట్గా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా కొంతమంది పీచు తీసేసి మొత్తం ఫోల్డ్ చేసి పెట్టుకుంటూ ఉంటారండి. అలా పీచు తీసేసి మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత కర్రీ చేసేటప్పుడు అంత టేస్ట్ బాగుండదు. ఇలా డైరెక్ట్గా ఒక్కొక్క దాన్ని మనకి ఎంత సైజు కావాలనో అలా కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే దాన్ని ఎన్ని మునక్కాయలు ఉన్నా కానీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. దీనిపైన పీచు తీయకుండా డైరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి బాక్స్లో స్టోర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవి చాలా రోజులు ఫ్రెష్గా కూడా ఉంటాయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఈ టిప్ ట్రై చేసి చూడండి. అలాగే ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్, మనం ఎర్లీ మార్నింగ్ పుదీనాను వలచాలంటే చాలా టైం పడుతుందండి. అలాంటప్పుడు ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చిల్లులు గరిటె ఉన్నా కానీ లేకపోతే ఇలా హోల్స్లా ఉన్న దానిలోకి పెట్టేసుకొని మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని మొత్తం ఒకేసారి పెట్టేసుకోవాలి. కాడలు అనేది మందంగా ఉంటాయి కాబట్టి ఇలా హోల్లో పెట్టేసి మనం లాగేసామంటే ఈజీగా ఆకు అనేది వచ్చేస్తుందండి. ఒక ఆకుల్ని వలచాలంటే మనకి చాలా టైం పడుతుంది కదా, ఇలా అయితే ఈసారి ట్రై చేసి చూడండి. టిప్ నచ్చింది కదా, నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే మనం పడేయకుండా మనం తీసేసిన కాడలు ఉంటాయి కదా, వాటిని ఇలా బాటిల్లో వేసేసి పెట్టుకున్నామంటే వేస్ట్ బాటిల్లో వాటర్ వేసేసి ఆ కాడల్ని అందులో వేసేసామంటే మనకి 1 వీక్ వల్ల చిన్న చిన్న ఆకులు అనేది వచ్చేస్తూ ఉంటాయండి. ఇలా వాటర్లో పెట్టేసుకోవడం వల్ల పుదీనా అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అలాగే చనిపోవడానికి కూడా ఛాన్స్ ఉండదండి. ఇలా వాటర్లో పెట్టేసామంటే కింద రూట్స్ లాగా వచ్చేస్తూ ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా పుదీనా తెచ్చుకున్నప్పుడు ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు కానీ లేకపోతే ఇంట్లో ఎక్కువగా దోమలు ఉన్నా కానీ అలాంటి టైంలో ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం పసుపుని తీసుకొని అందులోనికి కొబ్బరి నూనె వేసేసుకోవాలి. ఆ తర్వాత ఆ రెండింటిని మిక్స్ చేసి ఇలా బిర్యానీ ఆకుపైన అప్లై చేసేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ అప్లై చేసిన తర్వాత కార్నర్లో మనం అగ్గిపుల్లతో ఒకసారి అంటించేసేసి ఆఫ్ చేసేసేయాలండి. ఎక్కువగా జలుబు చేసిన టైంలో కానీ ఈ స్మెల్ పీల్చుకున్న కొంచెం రిలీఫ్గా అనిపిస్తుందండి. అలాగే దోమలు ఎక్కువగా ఉన్నా కానీ ఆ టైంలో ఇలా పెట్టేసామంటే ఈజీగా మనకి ఒక్క దోమ కూడా ఉండదు కదా. నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇది చాటల్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా, ప్రతిసారి కడగాలంటే కొంచెం టైం అయితే పడుతుందండి. ఇలా కవర్ పెట్టేసుకొని మనం 2 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. వాటికి కవర్ని కట్టేసి ఆ తర్వాత మనం ఇలా యూజ్ చేసుకున్నామంటే చూసారు కదండి, మనకి కొంచెం కూడా అంటుకోదండి. ఈ కవర్ని తీసేసామంటే మనకి చాట్ అనేది క్లీన్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. పౌడర్ని పేస్కే కదండి, ఇలా హాట్ వాటర్లో వేసి చూడమన్నాను కదా, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సండే నైట్ టైంలో అయితే ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత వాటర్ ఇలా మరిగిన తర్వాత అందులోనికి కొంచెం పౌడర్ని అలాగే 2 కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, అందులోనికి వేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆ స్మెల్ అయితే వస్తుంది కదా, కిచెన్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అలాగే మన డైనింగ్ టేబుల్ పైన తిన్న తర్వాత పిల్లలు అయితే కింద పడేస్తూ అలా తింటూ ఉంటారు కదా, అలాంటప్పుడు కొంచెం స్మెల్ అయితే వస్తుందండి. ఇలా ఒకసారి మీరు క్లీన్ చేసుకున్నారంటే డైనింగ్ టేబుల్ని చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే నాన్ వెజ్ స్మెల్ అస్సలు ఉండదండి. అలాగే గ్యాస్ పైన జిడ్డు మరకలు అలా ఉంటాయి కదండి, నైట్ టైంలో ఇలా క్లీన్ చేసేసుకొని మనం పనుకున్నామంటే ఎర్లీ మార్నింగ్ వంట చేసుకోవడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈ వాటర్ని పడేయకుండా ఇలా నైట్ టైంలో సింక్ హోల్లో పెట్టేసుకున్నామంటే బొద్దింకలు రాకుండా ఆ స్మెల్కి మనకి ఎర్లీ మార్నింగ్ కూడా సింక్ అనేది చాలా నీట్గా అనిపిస్తుంది. టిప్స్లో ఏ టిప్ అయితే మీకు నచ్చిందో కామెంట్ చేయడం అలాగే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. Thank you for watching.